హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లో నిలిచిన కరెంట్ అఫైర్స్లోని మొదటి అంశం జాతీయ ఉత్తమ అధ్యాపకురాలుగా డాక్టర్ మృదుల ఎంపికయ్యారు. తెలుగు విభాగము ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల బేగంపేటలో అసోసియేటెడ్ ప్రొఫెసర్గా పనిచేస్తున్న డాక్టర్ నందవరం మృదుల ఎంపికయ్యారు. సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతిని పురస్కరించుకుని అందజేసే జాతీయ ఉత్తమ అధ్యాపకురాలు పురస్కారానికి దేశవ్యాప్తంగా పదహారు మంది ఎంపికయ్యారు. వారిలో ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి ఈ పురస్కారానికి ఎంపికైన ఏకైక ఉపాధ్యాయుని డాక్టర్ మృదుల కావడం విశేషం. మానవ సృష్టి ఒక ఉల్కాపాతం. డైమార్ఫోస్ నుంచి రాళ్ళు, దుమ్ము, ధూళి పదేళ్లలో భూమిపైకి చేరుకునే అవకాశం ఉంది, ప్రమాదం లేదంటున్న పరిశోధకులు. ప్రపంచ చరిత్రలో మానవులు సృష్టించిన మొట్టమొదటి ఉల్కాపాతం మీటియోర్గా డైమార్ఫోస్ ఉల్కాపాతం రికార్డులోకి ఎక్కిందని అంతర్జాతీయ పరిశోధకులు చెప్తున్నారు. దీనిపైన నాసా సైంటిస్టులు డబుల్ ఆస్టరాయిడ్ రీడైరెక్షన్ టెస్ట్ నిర్వహించాలని ప్రయోగం కోసం డైమార్ఫోస్ అనే గ్రహశకలాన్ని ఎంచుకున్నారు. నిజానికి ఆస్టరాయిడ్తో భూమికి ముప్పు లేదంటున్న ఈ ప్రయోగానికి అనువుగా ఉండడంతో ఎంపిక చేశారు. డార్జ్లో భాగంగా రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ ఇరవై నాలుగున స్పేస్ క్రాఫ్ట్ను ప్రయోగించారు. ఇది రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ ఇరవై ఆరున భూమికి ఒకటి పాయింట్ ఒక కోట్ల కిలోమీటర్ల మైళ్ళ దూరంలో ఉన్న డైమార్ఫోస్ను గంటకు పదమూడు పాయింట్ ఆరు నాలుగు ఐదు కిలోమీటర్ల వేగంతో విజయవంతంగా ఢీకొట్టింది. భారత్ వందే భారత్ స్లీపర్ కోచ్ ఆవిష్కరించిన రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్. దీనికి సంబంధించిన వందే భారత్ స్లీపర్ కోచ్ నమూనాను రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ ప్రకటించారు. భారత్ ఎర్త్ మూవర్స్ బెంగళూరులోని ఈ భారత్ ఎర్త్ మూవర్స్ లిమిటెడ్ ఆవిష్కరించింది. పది రోజుల పాటు టెస్టులు, ట్రయల్ రన్స్ నిర్వహించాక ఈ బీఈఎంఎస్లోనే మరిన్ని పరీక్షలు జరుగుతాయని, వందే భారత్ స్లీపర్ కోచ్లు మూడు నెలల్లో పూర్తి స్థాయిలో పట్టాలపైకి వస్తాయని, కోచ్ల ఉత్పత్తి ప్రక్రియ మొదలయ్యాక నెలకు రెండు మూడు చొప్పున రైళ్ల పట్టాలపైకి వస్తాయని, పదహారు బోగీలు వందే భారత్ స్లీపర్ రైలు ఎనిమిది వందల నుంచి పన్నెండు వందల కిలోమీటర్ల వేగంతో రాత్రివేళ ప్రయాణాలను నిర్దేశించామని తెలిపారు. ఆగస్టులో జీఎస్టీ వసూళ్లు ఒకటి పాయింట్ ఏడు ఐదు లక్షల కోట్లకు చేరాయి. గతేడాది ఆగస్టులో చూసినట్టయితే ఇది ఒకటి పాయింట్ ఐదు తొమ్మిది లక్షల కోట్లుగా ఉన్నాయి. వాటితో పోలిస్తే ఈసారి టెన్ పర్సెంటేజ్ అనేది పెరిగింది. ఈ ఏడాది జూలై వసూళ్లు ఒకటి పాయింట్ ఎనిమిది రెండు లక్షల కోట్ల పోలిస్తే మాత్రం తగ్గాయి. అయితే ఆగస్టులో దేశీయ వ్యాపార కార్యకలాపాల ద్వారా స్థూల జీఎస్టీ వసూళ్లు నైన్ పాయింట్ టూ పర్సెంటేజ్ పెరిగి ఒకటి పాయింట్ రెండు ఐదు లక్షల కోట్లకు చేరాయి. ఇక దిగుమతుల ద్వారా జీఎస్టీ అనేది ఆదాయం ఒక పన్నెండు పాయింట్ ఒకటి శాతం వృద్ధితో ఇది నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు కోట్లకు చేరింది. ఆగస్టులో మొత్తం రిఫండ్లు ఇరవై నాలుగు వేల నాలుగు వందల అరవై కోట్లుగా ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో డెబ్బై తెరలను మూసివేస్తున్నట్టు పీవీఆర్ ఐనాక్స్ తెలిపింది. దీంట్లో పీవీఆర్ ఐనాక్స్ సన్నాహాలు చేస్తుంది. ముంబై, పూణే, వడోదర వంటి ప్రాంతాల్లో అప్రాధాన్య స్థిరాస్తి ఆస్తులు విక్రయించడానికి చూస్తున్నామని తెలిపారు. ఈ ఆర్థిక సంవత్సరానికి నూట ఇరవై కొత్త తెరలను ప్రారంభించనుంది. ఇదే సమయంలో సరిగా రాణించని అరవై నుంచి డెబ్బై తెరలను మూసివేయాలని లాభదాయక వృద్ధి దిశగా అడుగులు వేస్తుంది. బాలకృష్ణ తన యాభై ఏళ్ల సినీ జీవితానికి సంబంధించి ఒక వేడుకను నిర్వహించింది తెలుగు టాలీవుడ్ తెలుగు ఇండస్ట్రీ. దీనిలో యాభై ఏళ్ల సినీ స్వర్ణోత్సవాన్ని విజయవంతంగా నిర్వహించింది. దీంట్లో యువ హీరోలంతా కూడా బాలకృష్ణతో సెల్ఫీ తీసుకున్నారు. ఈ వేడుకలో పాల్గొన్న చిరంజీవి ఇంద్ర సినిమా తాను చేయడానికి ఆదర్శం సమరసింహారెడ్డి సినిమానేనని సగర్వంగా చెప్పాడు. బాలకృష్ణ తొలి చిత్రముతో మొదలై ఇప్పటి వరకు దాదాపుగా నూట ఎనిమిది చిత్రాలలో నటించారు. తొలి చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై నాలుగో సంవత్సరంలో వచ్చిన తాతమ్మ కల అనేది తొలి చిత్రం. ప్రతికూల వాతావరణం వల్లే ఇరాన్ దివంగత అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ హెలికాప్టర్ ప్రమాదంలో మరణించినట్టు తేలింది. దానిపై విచారణ జరిపిన సైనిక బలగాలు సుప్రీం సుప్రీం బోర్డు అనేది తుది నివేదిక ప్రభుత్వానికి సమర్పించింది. దట్టమైన పొగమంచు అకస్మాత్తుగా రావడం వల్లనే హెలికాప్టర్ కొండను ఢీకొట్టి ఈ ప్రమాదంలో ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ మరణించారు. అక్రమంగా ఉంటున్న వారికి రెండు నెలల దిద్దుబాటు గడువు ఇవ్వనున్నట్టు యుఏఈ ఆమ్నెస్టీ కార్యక్రమం తెలిపింది. వీసా క్రమబద్ధీకరణకు ఎలాంటి ఎటువంటి జరిమానా లేకుండా దేశం విడిచి వెళ్లేందుకు వీసా ఆమ్నెస్టీ కార్యాలయం చేపట్టింది. ఎనిమిదేళ్లలో ముప్పై కోర్సులు, ఐదు వేల మంది విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఇవ్వాలని భారత్ క్యాంపస్ కోసం సౌతాంప్టన్ వర్సిటీ ప్రణాళికలు సిద్ధం చేసింది. వచ్చే ఎనిమిదేళ్లలో ముప్పై కోర్సులను ప్రారంభిస్తామని తెలిపారు.
అంతరిక్ష యానంతో వ్యోమగాముల రోగనిరోధక వ్యవస్థపైన ప్రభావం పడుతుందని, దీనికి సంబంధించి మూడు నెలల పాటు ఈ కార్యక్రమంలో వారి పేగులు, కాలేయంలో వచ్చిన మార్పులను అధ్యయనం చేశారు. ఈ జీవులలో పేగు బ్యాక్టీరియా గణనీయ స్థాయిలో మార్పులు వచ్చినట్టు శాస్త్రవేత్తలు గుర్తించారు. దీనికి సంబంధించి జన్యువుల్లో వైరుధ్యాలను గమనించారు. దీన్ని బట్టి అంతర్చ అంతరిక్ష ప్రయాణం రోగనిరోధక వ్యవస్థను దెబ్బతీస్తుందని పరిశోధనలో తెలిపారు. ఉత్తరప్రదేశ్లో తోడేళ్ల దాగు దాడులు అనేవి ఆగడం లేదు. రోజు రోజుకి వాటి దాడి దాష్టికంగా మారుతుంది. ఈ తొమ్మిదేళ్ల బాలుడితో పాటు మరో వ్యక్తి గాయపడ్డారు. పూరే దిల్ధర్ సింగ్ గ్రామానికి చెందిన పరాస్ అనే బాలుడు ఆరుబయట నిద్రిస్తుండగా తోడేలు దాడి చేసి గాయపడి గాయపరిచింది. మైక్పూర్ గ్రామంలో పున్నిలాల్ యాభై సంవత్సరాల వ్యక్తిపైన కూడా ఆదివారం తెల్లవారుజామున తోడేలు దాడి చేసింది. వీటిని డ్రోన్ల సహాయంతో ఎట్టి పరిస్థితుల్లోనూ వీటిని బెదరగొట్టాలని చూస్తుంది అటవీశాఖ. జేడీయూ అధికార ప్రతినిధిగా కేసీ త్యాగి రాజీనామా చేశారు. జాతీయ స్థాయిలో కీలకమైన వివిధ అంశాలపైన సొంత వ్యాఖ్యలు చేసే నేతగా కేసీ త్యాగికి పేరుంది. రష్యా నిఘా తిమింగలము హ్వాల్దిమిర్ మృతి చెందింది. ఇది పద్నాలుగు అడుగుల పొడవు, రెండు వేల ఐదు వందల పౌండ్ల బరువు కలిగిన ఈ హ్వాల్దిమిర్ అనేది బే ఆఫ్ రిసవికాలో మృతి చెందింది. రెండు వేల పంతొమ్మిదిలో ఉత్తర నార్వేలో హమర్ఫెస్ట్ సమీపంలో మొదటిసారిగా ఈ తిమింగలం కనిపించింది. దీనిని నార్వే నుంచి హ్వాల్, రష్యా నుంచి వాల్దిమిర్ పేర్లు కలిపి హ్వాల్దిమిర్ అని నామకరణం చేశారు. దీని మెడకు సెయింట్ పీటర్బర్గ్ అనే లేబుల్ ఉండటంతో ఇది రష్యా నిఘా వర్గంలో భాగంగా వార్తలు వచ్చాయి. రష్యా స్పైగా ఇది వార్తల్లోకి వచ్చింది. రష్యా ఈ వార్తను ఖండించింది. మెరైన్ మైండ్ వ్యవస్థాపకుడు హ్వాల్దిమిర్ రక్షణ బాధ్యతగా చూసుకునేందుకు సెబాస్టియన్ స్టాండ్ తిమింగలం దీని మృతి పట్ల విచారం వ్యక్తం చేశారు. హ్వాల్దిమిర్ మరణం నార్వేలో వేలాది మంది ప్రజల హృదయాలను తాకిందన్నారు. ఎంతో ఆరోగ్యంగా ఉన్న ఈ తిమింగలం మరణానికి కారణమైన వాటి విషయాలపైన దర్యాప్తు చేస్తున్నామని తెలిపారు. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్, ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ జోంగ్ ఉన్ పరస్పరం కానుకలు ఇచ్చిపుచ్చుకోవడం చూస్తున్నాము. అయితే ఈ సందర్భంగా పుతిన్కు కిమ్ కానుకగా గతంలో పంగ్సన్ అనే తెల్లటి వేట జాగిలాలను అరుదుగా దొరికే వాటిని గిఫ్ట్గా ఇచ్చాడు. అయితే దీనికి సంబంధించి తాజాగా పుతిన్ మరొకసారి కిమ్కు కానుకలు పంపాడు. ఈసారి మేలిమి జాతి చెందిన ఇరవై నాలుగు గుర్రాలను పుతిన్ బహుకరించాడు.
వాయిదాల సంస్కృతి మార్చండంటూ న్యాయాధికారులకు భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పిలుపునిచ్చారు. దీనికి సంబంధించి జాతీయ న్యాయ వ్యవస్థల జాతీయ సదస్సు ముగింపు సందర్భంగా జరిగిన కార్యక్రమంలో ఆమె మాట్లాడారు. న్యాయాన్ని కాపాడాల్సిన భారతదేశంలో అందరూ న్యాయమూర్తులపైన ఉందని, కోర్టు గదుల్లోని వాతావరణం కారణంగా సామాన్యుల్లో ఒత్తిడి పెరుగుతుందని, వారిలో నల్లకోటు భయం అనేది నెలకొని ఉందని ఈ సందర్భంగా తెలిపింది. ప్రీ క్వార్టర్స్లో నాలుగో రౌండ్లో స్వైటెక్ యుఎస్ ఓపెన్కు సంబంధించిన ఈ సమాచారం. దీంట్లో సీనర్ ముందంజలో ఉన్నాడు. ప్రపంచ నెంబర్ వన్ సీనర్ యుఎస్ ఓపెన్లో దూసుకుపోతున్నాడు. అల్కరాజ్, జకోవిచ్లతో అనూహ్య నిష్క్రమణతో టైటిల్ పైన గట్టి ఫేవరెట్గా మారిన అతడు అలవోకగా ప్రీ క్వార్టర్స్ చేరుకున్నాడు. ఐదో సీడ్ మెద్వెదేవ్ కూడా తేలికగా ముందంజ వేశాడు. మహిళల సింగిల్స్లో టాప్ సీడ్ స్వైటెక్ నాలుగో రౌండ్లో ప్రవేశించింది. పారాలింపిక్స్ గేమ్స్లో మనకు నిషాద్కు రజత పతకం అనేది దక్కింది. ప్రీతికి కాంస్య పతకం దక్కింది. బ్యాడ్మింటన్ ఫైనల్లో నితేష్, సుహాస్ నిలిచారు. మహిళల సింగిల్స్లో మరో పతకం ఖాయం అయింది. పారాలింపిక్స్లో T forty seven Nishad Kumar వెండి పతకం సొంతం చేసుకున్నాడు. అమెరికా అథ్లెట్ రొనెరిక్ ఒకటి రెండు పాయింట్ ఒకటి రెండు మీటర్ల పసిడి దక్కించుకోగా, జిఆర్గి రెండు మీటర్ల కాంస్యం, రొడెరిక్ ఇది హ్యాట్రిక్గా స్వర్ణం. తొలి ప్రయత్నంలోనే ఒకటి పాయింట్ తొమ్మిది ఐదు మీటర్ల ప్రదర్శన చేసిన నిషాద్ ఉమ్మడిగా అగ్రస్థానానికి చేరుకున్నాడు. ప్యారిస్లో జరుగుతున్న పారాలింపిక్స్లో భారత క్రీడాకారులు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ముప్పైన స్వర్ణం సహా నాలుగు పతకాలు సాధించారు. అవనీ లేఖరా స్వర్ణ పతకం, మనీష్ నర్వాల్ రజతం, మోనా ప్రీత్ పాల్ కాంస్యం నెగ్గారు. అవనీ లేఖరా అవని పది మీటర్ల air pistol air rifle S H one విభాగంలో స్వర్ణం సాధించింది. ఆమె రెండు వందల నలభై తొమ్మిది పాయింట్ ఏడు పాయింట్లతో అగ్రస్థానంలో నిలిచింది. మూడేళ్ల కిందట టోక్యోలో ఆమె రెండు వందల నలభై తొమ్మిది పాయింట్ ఆరు పాయింట్లతో పసిడి గెలిచింది. పారాలింపిక్స్లో వరుసగా రెండోసారి స్వర్ణం గెలిచిన ఈ ఘనత సాధించిన తొలి భారతీయురాలుగా రికార్డు సృష్టించింది. మనీష్ నర్వాల్ పది మీటర్ల ఎయిర్ పిస్టల్ విభాగంలో మనీష్ రజతం గెలిచాడు. ఫైనల్లో అతడు రెండు వందల ముప్పై నాలుగు పాయింట్ తొమ్మిది పాయింట్లతో రెండో స్థానం సాధించాడు. కొరియా షూటర్ జియాంగ్డ్ స్వర్ణం గెలవగా చైనాకు చెందిన యాంగ్ చావ్ కాంస్యం సాధించాడు. పారాలింపిక్స్లో ఇతడికి ఇది రెండో పతకం. టోక్యోలో యాభై మీటర్ల పిస్టల్ హెచ్ఎస్ వన్లో స్వర్ణం సాధించాడు. మోనా అగర్వాల్ మోనా అగర్వాల్ పది మీటర్ల air pistol air rifle S H one విభాగంలో రెండు వందల ఇరవై ఎనిమిది పాయింట్ ఏడు పాయింట్లతో కాంస్యం సొంతం చేసుకుంది. దక్షిణ కొరియా విభాగంలో దక్షిణ కొరియా షూటర్ లీ యున్రి రెండు వందల నలభై ఆరు పాయింట్ ఎనిమిది పాయింట్లతో రజతం సాధించాడు. ప్రీత్ పాల్ ప్యారిస్ పారాలింపిక్స్లో భారత్కు తొలి పథకం అథ్లెటిక్స్లో వచ్చింది. మహిళల టీ థర్టీపై వంద మీటర్ల పరుగులో ఇరవై మూడేళ్ల ప్రీతి పాల్ కాంస్యం గెలిచింది. ఆమె పద్నాలుగు పాయింట్ రెండు ఒక సెక్షన్లో లక్ష్యంగా చేసుకొని మూడో స్థానంలో నిలిచింది. చైనా అథ్లెట్లు జౌ జియా పదమూడు పాయింట్ ఐదు ఎనిమిది సెకండ్లు, గువా కియాంక్వియాన్ పదమూడు పాయింట్ ఏడు నాలుగు సెకండ్లు వరుసగా స్వర్ణం, రజతం గెలుచుకున్నారు. కరెంట్ అఫైర్స్కి సంబంధించి కొన్ని మాదిరి ప్రశ్నలు అనేవి ఇక్కడ ఉన్నాయి, చూద్దాం ఇప్పుడు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ పదిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వరుసగా మూడోసారి బాధ్యతలు చేపట్టిన తర్వాత పీఎం కిసాన్ నిధి అనే ఫైల్ పైన తొలి సంతకం చేశారు. ప్రధానమంత్రి కిసాన్ నిధి నుంచి పదిహేడో విడతగా తొమ్మిది పాయింట్ మూడు కోట్ల మంది రైతులకు లబ్ధి చేకూరేలా ఇరవై వేల కోట్ల పంపిణీ చేసే ఫైల్ పైన నరేంద్ర మోడీ తొలి సంతకం చేశారు. ప్రపంచ bank, S and P global marketing intelligence సంస్థలు సంయుక్తంగా రూపొందించిన ఈ కంటైనర్ పోర్ట్ ఫైనాన్స్ ఇండెక్స్ రెండు వేల ఇరవై మూడు టాప్లో ఇరవైలో చోటు దక్కించుకున్న ఏకైక భారతీయ నౌక నౌకాశ్రయము విశాఖపట్నం నౌకాశ్రయం. ఈ నౌకాశ్రయం పంతొమ్మిదవ పంతొమ్మిదవ స్థానంలో నిలిచింది. రెండు వేల ఇరవై రెండు నూట పదిహేనో స్థానంలో ఉన్న ఈ పోర్టు ఏకంగా పంతొమ్మిదవ స్థానానికి చేరుకోవడం విశేషం. తాజా సూచికలో టాప్ హండ్రెడ్ పోర్టుల్లో భారత్కు చెందిన మొత్తం తొమ్మిది పోర్టులు చోటు సంపాదించుకున్నాయి. ముంద్రా ఇరవై ఏడో ర్యాంక్, పిపావాచ్ నలభై ఒకటో ర్యాంకు, కామరార్ కామరాజర్ నలభై ఏడో ర్యాంకు, కొచ్చిన్ అరవై మూడు, హజీరా అరవై ఎనిమిది, కృష్ణపట్నం డెబ్బై ఒకటి, చెన్నై ఎనభై. ఈ విధంగా స్కోర్ అనేది రావడం జరిగింది. దేశంలో ఫోరెన్సిక్ సదుపాయాలను మెరుగుపరచడమే లక్ష్యంగా కేంద్ర కేబినెట్ ఇటీవల ప్రకటించిన పథకం పేరు S N F E I E S national forensics infrastructure enhancement scheme. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వరకు ఈ పథకాన్ని రెండు వేల రెండు వందల యాభై నాలుగు పాయింట్ నాలుగు మూడు కోట్లతో దీన్ని కేటాయించారు.
ఫెరారీ సవారీ ఇటాలియన్ గ్రాండ్ ప్రీ టైటిల్ నెగ్గిన లెక్రన్ లెక్లెర్క్ ఐదేళ్ల తర్వాత సొంతగడ్డపైన ఫెరారీకి దక్కిన విజయం. లాండో నోరిస్కు మూడో స్థానం, ఆరో స్థానంలో వెర్స్టాపెన్ సంతృప్తి వ్యక్తం చేశాడు. ఇక దీనికి సంబంధించి చూసినట్టయితే డ్రైవర్ ఛాంపియన్షిప్ పాయింట్ల పట్టిక first place Verstappen Red Bull driver మూడు వందల మూడు పాయింట్లు, సెకండ్ ప్లేస్ నోరిస్ మెక్లారెన్ రెండు వందల నలభై ఒక్క పాయింట్లు, లెక్లెర్క్ హిపిటారి ఫెరారీ రెండు వందల పదిహేడు స్కోరు. ఈ విధంగా స్కోర్ బోర్డు అనేది ఉంది. నార్వే యువరాణి మార్థా లూయిస్ యాభై రెండు సంవత్సరాల వయసులో అమెరికాకు చెందిన డురిక్ రెట్ నలభై తొమ్మిది సంవత్సరాల వ్యక్తిని వివాహం చేసుకుంది. ఇది అట్టహాసంగా జరిగింది. నార్వేలో ప్రముఖ పర్యాటక ప్రాంతమైన కైరుంగి పట్టణంలో శనివారం రాత్రి జరిగిన ఈ వేడుక మార్తా తండ్రి కింగ్ హెరాల్డ్ ఎనభై ఏడుతో ఇతర రాజకుటుంబులు హాజరయ్యారు. ఇవి సెప్టెంబర్ రెండు రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన కరెంట్ అఫైర్స్. ఈ వీడియోలో ఇంతసేపు డిస్కషన్ చేసిన ఏవైతే ముఖ్యమైన ఇంపార్టెంట్ అనుకునే ఆ పేపర్ కటింగ్స్ అన్నీ కూడా నీకు మీకు కమ్యూనిటీలో వీడియో లింకుతో పోస్ట్ చేస్తాను. అక్కడ కమ్యూనిటీలో ఉన్న పేపర్ కటింగ్స్ కూడా చదువుకోవటానికి చాలా సులభంగా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వెలువడతాయి. Thanks for watching.